Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, ఈరోజు మీ ముందుకి Bajaj Pulsar one fifty C C బైక్ని సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ అనేది చేయండి, ఎందుకంటే మీకు వెహికల్ డీటెయిల్స్ క్లారిటీగా అర్థమవుతాయి. తర్వాత మన ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ మాట్లాడుకోవడానికి బాగుంటుంది. సో వీడియో పూర్తిగా చూసి తర్వాత కాల్ చేయండి. నా నెంబర్ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో కూడా ఉంటుంది. ఇక వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఇప్పుడు మీరు చూస్తున్నది Bajaj Pulsar one fifty C C single seat vehicle. ఈ vehicle model two thousand twenty four model vehicle. Only fifteen thousand kilometers మాత్రమే యూజ్ అనేది చేశారు. కేవలం పదహైదు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. ఇక వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే hundred percent full condition and quality. మీరు డైరెక్ట్గా లొకేషన్కి వచ్చి కూడా వన్ ఆర్ టూ టైమ్స్ వెహికల్ని చెక్ చేసుకొని వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. టైర్స్ కండిషన్ కూడా మీకు ఎయిటీ పర్సెంట్ ఉంది. Scratchless vehicle, hundred percent quality and condition. ఈ వెహికల్ పైన ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ క్లియర్ అయిపోయింది. ఎటువంటి ఫైనాన్స్ అనేది వెహికల్ మీద లేదు. ఒకవేళ మీరు ఫైనాన్స్లో తీసుకోవాలనుకుంటే కూడా ప్రజెంట్ మన దగ్గర ఫైనాన్స్ సౌకర్యం కూడా అవైలబుల్ ఉంది. సో ఫుల్ క్యాష్ కట్ అయినా తీసుకోవచ్చు, లేదా ఫైనాన్స్లో కూడా తీసుకోవచ్చు. నా లొకేషన్ వచ్చి తిరుపతి. ఒకవేళ మీరు నన్ను కాంటాక్ట్ చేయాలా, లొకేషన్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకోవాలంటే ముందుగా ఫోన్ చేసి తర్వాత లొకేషన్కి అనేది రండి. ఎందుకంటే చాలామంది ఆన్లైన్లోనే పర్చేస్ చేస్తున్నారు, మన దగ్గర ఎక్కువగా ట్రాన్స్పోర్ట్ వెళ్ళిపోతున్నాయి. సో అందువల్ల మీరు చెప్పా చేయకుండా డైరెక్ట్గా షోరూమ్కి వెళ్ళిపోదాంలే అనేసి వచ్చారనుకోండి, దానికంటే ముందు పేమెంట్స్ పడిపోయి ఉంటాయి మాకు ఆన్లైన్లో. సో అందువల్ల చెప్తున్నాను, దయచేసి ఫోన్ చేసి వెహికల్ ఉందా లేదా ఎంక్వైరీ చేసుకొని ఉంది అంటే నేను కమిట్మెంట్ ఇస్తాను రమ్మని చెప్పి అప్పుడు వచ్చి వెహికల్ చెక్ చేసుకుని వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను నైంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నాను. తొంభై ఐదు వేలు ఈ వెహికల్ ధర చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ ఉంటుంది, డిస్కౌంట్ ఉంటుంది. నేను రీజనబుల్ ప్రైస్కి మన సబ్స్క్రైబర్స్కి అనేది ఇస్తాను. సో మరిన్ని డీటెయిల్స్ కోసం వెంటనే ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. Thanks for watching and please do subscribe for more videos.